అందరికీ నమస్కారం. ఎంవీ టూ న్యూస్ ఛానల్ కి స్వాగతం. అన్నీ తానై కుటుంబానికి అండగా కానిస్టేబుల్ గంగమణి జీవితం ఎందరికో ఆదర్శం. ఆమె ఓ పేదింటి మహిళ. తల్లిదండ్రులు చిన్నప్పుడే ఆమెకి పెళ్లి చేశారు. కానీ ఇద్దరు పిల్లలు పుట్టాక తర్వాత కొన్ని కారణాల వల్ల భర్తతో విడిపోయారు. పిల్లలతో పుట్టింటికి వచ్చారు. భర్తకు దూరమై పుట్టెడు కష్టాల్లో ఉన్న ఆమెకు మరో ఎదురు దెబ్బ తగిలింది. హెడ్ కానిస్టేబుల్ గా పనిచేసే తండ్రి రోడ్డు ప్రమాదంలో చనిపోయారు. దాంతో కుటుంబ భారం ఆమె పైనే పడింది. ఆయన కుటుంబానికి అండగా నిలవాలని నిశ్చయించుకున్నారు. పట్టుదలతో కానిస్టేబుల్ ఉద్యోగం సాధించారు. ఇద్దరు చెల్లెళ్ళు బాధ్యత కూడా తానే తీసుకుని చదివించారు. వాళ్లకు ప్రభుత్వ ఉద్యోగాలు వచ్చాక పెళ్లిళ్లు చేశారు. మరోవైపు తన కూతురు కొడుకును కూడా ప్రయోజకులను చేశారు. ఇప్పుడు కొడుకు పోలీసు సబ్ ఇన్స్పెక్టర్, కూతురు కానిస్టేబుల్ ఉద్యోగాలు సాధించారు. ఇలా అన్నీ తానే తోడబుట్టిన చెల్లెలు, కడుపున పుట్టిన పిల్లల భవిష్యత్తుకు బంగారు బాటలు వేశారు. కానిస్టేబుల్ గంగమణి సంగారెడ్డి జిల్లా బీబీపేట గ్రామానికి చెందిన నారాయణ, మల్లమ్మ దంపతులకు ముగ్గురు ఆడపిల్లలు. పెద్దమ్మాయి గంగమణికి ఎనిమిదో తరగతి చదువుతున్నప్పుడే పెళ్లి చేశారు. కానీ తండ్రిని చూస్తూ పెరిగిన గంగమణి మాత్రం బాగా చదువుకొని పోలీస్ కావాలని కలలు కనేది. అందుకే పెళ్లి తర్వాత కూడా చదువుకోవడం ఆపలేదు. అంతలోనే ఆమెకు కూతురు, కొడుకు పుట్టారు. తర్వాత భర్తతో విడిపోయి తల్లిగారింటికి చేరారు. ఆ తర్వాత కొంతకాలానికి మెదక్ హెడ్ కానిస్టేబుల్ గా పనిచేస్తున్న నారాయణ రోడ్డు ప్రమాదంలో చనిపోయారు. ఓవైపు పెళ్లి చేసి పంపిన కూతురు ఇంటికి వచ్చేసింది. మరోవైపు ఇంటి పెద్ద దిక్కు కాలం చేసిండు అని నారాయణ భార్య మల్లమ్మ రోజు బాధపడేది. పెద్ద కూతురు బాగోగులు చూసుకుంటూ మిగిలిన ఇద్దరు ఆడపిల్లల పెళ్లిళ్లు చేయడం ఎలా అని ఆవేదన చెందేది. పైగా ఆర్థిక ఇబ్బందుల వల్ల ఎన్నో కష్టాలు పడాల్సి వచ్చింది. కుటుంబ పోషణ భారంగా మారింది. అలాంటి పరిస్థితుల్లో పెద్ద కూతురు గంగమణి కుటుంబానికి అండగా నిలబడాలని నిశ్చయించుకున్నారు. పట్టుదలతో కష్టపడి చదివి రెండు వేల పద్నాలుగులో పోలీస్ కానిస్టేబుల్ గా ఉద్యోగం సాధించారు. కుటుంబ బాధ్యతలను భుజాల మీద వేసుకుని అన్నీ తానే ఇంటిని చూసుకున్నారు. ఇద్దరు చెల్లెళ్లను బీటెక్ వరకు చదివించారు. ఇద్దరు పంచాయతీ సెక్రటరీలుగా ఉద్యోగాలు సాధించారు. వాళ్లకు కూడా తనే పెళ్లిళ్లు చేశారు. ప్రస్తుతం కుమారుడు నవీన్ చంద్ర కామారెడ్డి జిల్లా జూకల్లో సివిల్ ఎస్ఐగా, కుమార్తె శ్రీజ మెదక్ పోలీస్ స్టేషన్లో కానిస్టేబుల్ గా విధులు నిర్వహిస్తున్నారు. ఈ సందర్భంగా ఎంవీటీ న్యూస్ ఛానల్ తో కానిస్టేబుల్ గంగమణి మాట్లాడుతూ, పోలీస్ కావాలన్నది నా కల. పట్టుదలతో సాధన చేసి కానిస్టేబుల్ ఉద్యోగం సాధించాను. నా కుటుంబాన్ని బాగా చూసుకుంటున్నా. నా పిల్లలు పోలీస్ శాఖలో చేరినందుకు చాలా సంతోషంగా ఉంది. చదువు, ఉద్యోగాల విషయంలో వాళ్ళకు ఎలాంటి రిస్ట్రిక్షన్ పెట్టలేదు. ఉన్నత చదువులు చదివి ఉద్యోగాలు సాధించాలని మాత్రమే చెప్పాను. కరోనా సమయంలో చదువుకోకపోవడానికి చాలా టైం దొరికింది. ఆ అవకాశాన్ని సద్వినియోగం చేసుకుని ఉద్యోగాలకు ప్రిపేర్ అయ్యారు. నా ఇద్దరు పిల్లలు ఫస్ట్ అటెంప్ట్ లో పోలీస్ ఉద్యోగాలు సాధించడం చాలా హ్యాపీగా ఉంది. కొడుకు ఎస్ఐగా సెలెక్ట్ అయినందుకు గర్వంగా ఫీల్ అవుతున్నా. మరియు ఏ మహిళ తక్కువ కాదు, వాళ్ళ సామర్థ్యం వాళ్లకు తెలియదు. కష్టపడితే ఏదైనా సాధించవచ్చు అని కానిస్టేబుల్ గంగమణి సూచించారు.